Hello all, welcome back to our YouTube channel Sithara world. Last వ్లాగ్లో Sairam haldi function part 1 ఎలా ఉందో చూశారు కదా. ఇప్పుడు పార్ట్ 2 ఎలా ఉంటుందో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి విజువల్స్ ఉండటం వల్ల మన ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర గ్యాదర్ అయ్యిద్ది. చాలా హ్యాపీ అండ్ ఎంజాయబుల్ మూమెంట్ కదా.
ఈ ఫ్రేమ్లో అయితే అందరినీ కవర్ చేశానని అనుకుంటున్నా.
haldi అంటే ఏంటి అసలు? పెళ్లి కూతురు ఆర్ పెళ్లి కొడుకుకి నలుగు పెడతారు, తర్వాత మంగళ స్నానాలు చేపిస్తారు కదా. Sithara World Sairam haldi ఫంక్షన్లో చేసిన హడావడి అంతా ఇంత కాదు. ఎండ్ వరకు చూడండి, ఏది మిస్ కాకుండా. పెళ్ళిళ్ళల్లో జరిగే అన్ని ఈవెంట్ల కన్నా ఈ ఈవెంట్ కోసం వెయిట్ చేస్తారు. ఎందుకో తెలుసా? చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేసే ఈవెంట్ ఇది, అవునా కదా? మీరే చెప్పండి మరి. ఇక వీడియోలో అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు బిజీగా. వాటర్ చల్లుకునే వాళ్ళు వాటర్ చల్లేస్తున్నారు, ఫొటోస్ స్టిల్స్ కోసం వాటర్ వేస్తూ ఉన్నారు. ఇక్కడైతే ఫొటోస్ తీసే వాళ్ళైతే వాళ్ళ
వాళ్ళ కెమెరాలు ఎక్కడ పాడవుతాయని పక్కన తీసేసుకుంటున్నారు కెమెరాలు. ఇక పుష్ప అయితే తగ్గేదే లేదు అన్నట్టు ఇక అక్కడ డెకరేషన్లో పెడతారు కదా, దాన్ని ఏమంటారు,
ఆ పాత్ర తీసుకొని దాని నిండా నీళ్లు ముంచేసి పోసేస్తుంది. ఇక కుమారి కూడా తగ్గేదే లేదన్నట్టు మొత్తం మీద నీళ్లు పోసేసింది. ఇక్కడ చూడొచ్చు, హడావడి మామూలుగా లేదు. ఇక్కడ సౌండ్ బాక్సుల మీద వాటర్ పడతాయని పైకి పెట్టేశారు.
ఎక్కడ తడిచిపోతాయని వాళ్ళ బాధ. క్లాతులు కూడా అడిగి ఇప్పించుకొని క్లాతులు వేస్తున్నారు. ఇక్కడైతే ఇక లేడీస్ మొత్తం జాయిన్ అయిపోయారనమాట ఇక డ్యాన్స్లు వేయడానికి.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిసి డ్యాన్స్ వేసేస్తున్నారు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మంచి సాంగ్ వచ్చేస్తుంది అనమాట. అయితే యూట్యూబ్లో
బ్యాక్గ్రౌండ్ పాటలు సౌండ్ వింటే కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను మ్యూట్ చేసేస్తున్నాను. అలాగే కాపీరైట్ రాకుండా మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలో నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ సాయిరామ్ అయితే ఈ ఫంక్షన్లో అందరూ కనిపించాలి అని చెప్పేసి వాళ్ళ పెద్దమ్మని డ్యాన్స్ వేయడానికి తీసుకెళ్తున్నాడు. అలాగే పుష్ప కూడా సాయిరామ్ చెల్లెలు ఇక ఫ్రేమ్లో అందరు కనిపించాలి అని చెప్పేసి వాళ్ళ పెదనాన్న కొడుకులు అనమాట, అన్నయ్యలు అందరూ ఫ్రేమ్లో కనిపించాలని చెప్పి డ్యాన్స్ వేపిస్తున్నారు. సాయిరామ్ వాళ్ళ మమ్మీ, వాళ్ళ పెద్దమ్మ, అన్నయ్యలు అందరూ కూడా. స్వీట్ మెమరీస్ కదా ఇవన్నీను. రేపు పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ చూసుకుంటాం కదా ఒకసారి వీడియోస్ ఫొటోస్ అన్నీ, అప్పుడు మెమరబుల్గా ఉంటాం. ఏది మిస్ కాకుండా, ఎవరు మిస్ కాకుండా చూడాలి అని చెప్పేసి, అరే నేను కనిపించలేదే, అప్పుడు ఎక్కడికి వెళ్ళాను అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా మిస్ అయ్యామని. అలా కాకుండా అందరూ ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి
ప్రతి ఒక్కరిని అయితే కవర్ చేసేసారు.
ఈ ఈవెంట్ అయిపోయి కొన్ని రోజులు గడిచిన తర్వాత మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఈ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చూసుకున్నప్పుడు బాగా ఎంజాయ్ చేసాము, బాగుంది అనిపించింది కదా, మనసుకి అదొక హాయి.
ఇక ఇక్కడైతే డ్రమ్ములో నీళ్ళన్నీ అయిపోతున్నాయి. 2 మోటార్లు వేసి పైపులతో డ్రమ్ములో వాటర్ పడుతూ ఉన్నారు. పిల్లలైతే వాటిని ముంచుకుంటూ ఉన్నారనమాట పోస్ట్ చల్లుకోవడానికి. ఇక ఇక్కడైతే నాగత్త అయితే పైపు తీసుకొని నాగేంద్రాన్ని మొత్తం తడిపేస్తుంది. ఇక బుజ్జి పిన్ని వీళ్ళందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఆడవాళ్ళైనా డ్యాన్స్ చేసేది అని చెప్పేసి ఇక బాయ్స్ కూడా దిగారనమాట డ్యాన్స్ వేయడానికి. వాళ్ళు సాంగ్లు పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారు. ఇక ఆడవాళ్ళు అయితే
ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట వాటర్ కొట్టుకుంటూ. ఇక నాగేంద్ర రివెంజ్ తీర్చుకోవడానికి నాగత్త మీద వాటర్ అన్నీ చల్లేస్తుంది.
అర్రే అర్రే అర్రే, ఇప్పుడైతే చిక్కిపోయింది అత్తయ్య. సూపర్.
ఇలా సరదాగా అందరూ కలిసి చేసుకునే haldi function చాలా బాగుంటుంది కదా చూడముచ్చటగా. మీరైతే ఎలా ఎంజాయ్ చేస్తారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ పాపం పిన్ని వాళ్ళకైతే స్టెప్స్ వేయడం రావట్లేదన్నమాట. ఇక్కడ సుమా గారిని ఫాలో అవ్వాలి, యాంకర్ సుమాని. అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, దోశలు వేయడం, ఇలాంటి స్టెప్స్ వేయాలన్నమాట. హౌస్ వైఫ్స్ అందరూ కూడా ఇలాంటి స్టెప్స్ నేర్చుకోవాలి, అవునా కాదా? మరేం చేస్తాం, మాలాంటి వాళ్ళకి డ్యాన్స్ రాదు, మరి ఇంకా అయ్యే ఫాలో అవ్వాలి.
ఇక కుమారి అయితే వచ్చి రాని డ్యాన్స్ ఏదో ఒకటి వాళ్ళ దగ్గర చూసేసి చేసేస్తుంది, చూసింది చూసినట్టు వేసేస్తుంది అనమాట డ్యాన్స్. ఇక పర్లేదు, కుమారి డ్యాన్స్ నేర్చేసుకుందో. ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్లో ఒసే రాములమ్మ సాంగ్ వస్తుందన్నమాట.
అసలు ఇది కదా teluginti pelli haldi function అంటే, ఇలా ఎంజాయ్ చేయాలి. అసలు తగ్గేదే లేదు అన్నట్టు ఒకరి మీద ఒకరైతే వాటర్ అసలు భలే ఎత్తుక్కొని పోసుకుంటున్నారు. మామూలు హడావుడిగా లేదనమాట. ఇంకా అందరూ అయితే తడిచిపోయారు మంచిగా. అరే రే రే, సత్యావతక్క తడవలేదని చెప్పేసి నాగత్త అయితే సత్యావతక్కని తడిపేస్తుంది మంచిగా. జ్యోతి హెల్ప్ చేస్తుంది పట్టుకొని తడిపేయమని చెప్పేసి. అర్రే రే రే రే, ఇక సత్యావతక్క పట్టుబట్టిందని ఇంక నాగత్త చూడండి అసలు మంచిగా. ఇక సత్యావతి చేతిలో నాగత్తకు ఉందే ఇంక అయిపోయింది. ఇంకా మంచిగా తడిపేసుకున్నారనమాట. ఇంకా ఫుల్ జోస్తో అభికి గన్ దొరికింది. ఇక గన్తో వాటర్ ముంచేసుకోవడం, గన్తో వాటర్ తీసుకోవడం, అభి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట మంచిగా. చిన్నపిల్లల గ్యాంగ్ చిన్నపిల్లలకి, లేడీస్ గ్యాంగ్ లేడీస్కి, బాయ్స్ గ్యాంగ్ బాయ్స్కి. బాయ్స్ అయితే అసలు మోటార్ వేసిన పైపులతో సహా క్యాన్లో పెట్టకుండా వాళ్ళు పైపులే ఒత్తేసుకుంటున్నారు ఏకంగా. సూపర్ కదా.
పెళ్ళి కొడుకు అలసిపోయినట్టున్నాడు, ఇంకా పక్కన నిల్చున్నాడు పాపం, రెస్ట్లో ఉన్నాడు పెళ్ళి కొడుకు. ఇక మా వాళ్ళు అయితే దుమ్ము లేపుతున్నారు. ఇక చిన్నపిల్లలు చూడండి ఫుల్ జోస్తో డ్యాన్స్ చేస్తున్నారు. అసలు ఇక నాగేంద్రని పట్టుకొని పాపం పోసేశారు, చిక్కలేదట్టుంది. ఇక రివెంజ్ తీర్చుకోవడమే నాగేంద్రక్క కమాన్, ఏదో సరదాగా అండి. అసలు పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు, మంచి సాంగ్ పెట్టించుకొని డ్యాన్స్ వేస్తున్నారు. అసలు ఫంక్షన్లో ఇలా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది కదా. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసిపోయి హంగామాగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆల్మోస్ట్ 7కి అలా స్టార్ట్ అయింది, 10, 10:30 వరకు ఫంక్షన్ జరుగుతూనే ఉందన్నమాట. ఇంకా ఎవరు అలసిపోయినప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు ఇంటికి. ఇంక ఫుల్గా తడిచిన తర్వాత ఎంతసేపు ఉంటాం చెప్పండి. అదన్నమాట మా haldi function హడావుడి. ఈవిడైతే వచ్చిన దగ్గర నుంచి తెగ ఊగిపోతూ ఉందండి, వచ్చి డ్యాన్స్ వేసేస్తూ ఉంది. మంచిగా ఎంజాయ్ చేసిండ్రు అనమాట వీళ్ళు. పసుపు రాసేసుకోవడం, వాటర్ పోసేసుకోవడం మామూలుగా లేదు. సన్నీగాడికి గను చిక్కింది, ఇక పిల్లల మీద వాటర్ అనేది కొడతా ఉన్నాడు మంచిగా. అవంతిక డ్యాన్స్ సూపర్ వేస్తుందండి. అవంతిక పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తుంది, మంచిగా భలే వేపిస్తుంది డ్యాన్స్. మీ ఊర్లో haldi function ఎలా చేస్తారు? ఈ haldi function మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. ఇక్కడ ఉమా వాళ్ళు, మనీ వాళ్ళు, పిల్లలందరూ వాటర్ can దగ్గర గన్నులు పట్టుకుని నిల్చున్నారు, ఎవరిని రానియకుండా, అందులో నీళ్ళు ముంచుకొనివ్వకుండా. ఇంకా లాస్ట్లో ఫుల్ జోస్ వచ్చింది పిల్లలకి. ఇక మంచిగా ఒక స్టెప్ వేసేసారు. సో ఇదండి మా haldi function part 2 video. ఎలా ఉందో లాస్ట్ వరకు చూసినందుకు thank you. మంచి కామెంట్ ఇవ్వండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసేసుకోండి. మరి
ఇప్పుడైతే వచ్చిరాని డ్యాన్సులతో haldi function చూశారు కదా, ఎంజాయ్ చేయడం. ఇక నెక్స్ట్ అయితే సంగీత్ అనమాట. సంగీత్లో అందరం కలిసి ఎలా డ్యాన్సులు వేసి ఎంజాయ్ చేసామో చూద్దామా మరి. బాయ్.